ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా కౌశికి, కేదార్, ధాత్రి వాళ్ళే ఉంగరాలు దాయడం నా కూతురు చూసింది బామ్మగారు అని చెప్పి కౌశికి అంటూ ఉంటే, ఇంకా అప్పుడు నిషిక ఈ కీర్తి దానికి సాక్ష్యం అని చెప్పి ఇంకా నిషి అంటుంది. ఇంకా కౌశికి ధాత్రి వాళ్ళని నన్ను ఎందుకు మోసం చేసావు చెప్పు అని చెప్పి ఇంకా కౌశికి అడుగుతుంటే ధాత్రి ఏం మాట్లాడదు. ఎందుకంటే నాకు తెలుసు మీకు పెళ్ళి కాలేదు కాబట్టి ఇదంతా చేశారు అని చెప్పి. ఇంకా అప్పుడు వైజయంతి నిన్ను ఈ కుటుంబాన్ని మోసం చేసిన వాళ్ళని ఇంకా ఇంట్లో ఉండనివ్వకు అమ్మి అని చెప్పి ఇంకా కౌశికితో వైజయంతి అంటూ ఉంటే ధాత్రి, కేదార్ వాళ్ళు అలాగే చూస్తూ ఉంటారు. ఇంకా అప్పుడు నిషిక ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని చెప్పి ఇంకా ధాత్రి వాళ్ళని గెంటేస్తూ ఉంటుంది. కౌశికి ఏమో ఏం మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉంటుంది. ఇంకా జగదాత్రి ఏమో కౌశికి వైపు చూస్తున్న కౌశికి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.